సాధారణంగా ఏదైనా సినిమా చూడటానికి జనాలు ఎందుకు అంతగా ఆసక్తి చూపిస్తారు అంటే, రోజంతా ప్రతి ఒక్కరూ రకరకాల పనుల వలన బాగా బిజీగా ఉండి టైర్డ్ అయిపోయి ఉంటారు. లేదా మరికొన్ని బాధలు సమస్యల వల్ల కొంచెం ఒత్తిడిలో చికాకుగా ఉంటారు. కాబట్టి ఈ ఇన్ని రకాల చికాకుల నుంచి కొంచెం రిఫ్రెష్ అవ్వడం కోసం, రిలాక్స్ అవ్వడం కోసం ఒక 2.5 గంటల సినిమా చూస్తే అవన్నీ మర్చిపోయి సరదాగా నవ్వుకోవచ్చు, ఎటువంటి టెన్షన్ లేకుండా అని చూస్తారు. ఇది కూడా ఫ్రీగా ఏం కాదు, దాదాపు 100 నుంచి 200 రూపాయల వరకు డబ్బులు పెట్టి టికెట్ కొని చూస్తారు. ఇలా డబ్బులు పెట్టి చూడటం వల్ల సినిమా తీసినోడికి అలాగే సినిమాలో నటించేటోళ్ళకే లాభం. వాళ్ళు ఇంకా ఎదుగుతూనే ఉంటారు కానీ ఎప్పటికీ తగ్గరు. ఇక సినిమా చూసినంత మాత్రాన చూసినోడు ఎప్పటికీ ఎదిగింది లేదు, ఇంకా జేబు ఖాళీ అవుతుంది తప్ప. ఇలా చూడటం ఒకటేనా, సినిమాలో ఎవరిదైనా నటన బాగున్నా వారిని పిచ్చిగా అభిమానిస్తారు. మా అభిమాన నటుడు అంటూ తల్లిదండ్రుల కంటే ఎక్కువగా చూస్తారు. వాళ్ళ సినిమాలు రిలీజ్ అయినప్పుడు సొంత జేబు నుంచి డబ్బులు తీసి పెద్ద పెద్ద కటౌట్లు కడతారు. ఇలా ఒకటా రెండా, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో. అంతేకాకుండా మా హీరో గొప్ప అంటే మా హీరో గొప్ప అని గొడవలు పడటం, మళ్ళీ కొట్లాటకు దిగటం వరకు వెళ్తారు. ఈ విధంగా తమ అభిమాన నటుణ్ణి ఈ అభిమానులు ఎక్కడో ఆకాశంలో కూర్చోపెట్టి ఒక దేవుణ్ణి చూసినట్లు చూస్తారు. వాళ్ళ బర్త్డే ఉందంటే చాలు నెల రోజుల ముందు నుంచి హడావిడి చేస్తుంటారు. ఇలా తన సొంత బర్త్డేకి కూడా పెద్దగా పట్టించుకోరు. మరి తమ కోసం ఇంత చేస్తున్న ఈ ఫ్యాన్స్తో ఏ విధంగా బిహేవ్ చేయాలి, ఏ విధంగా ఉండాలో కనీసం ఆ ఆలోచన కూడా ఉండదా ఈ కొంతమంది హీరోలకు? అభిమానులు మహా అయితే తమ అభిమాన హీరో నుంచి ఏం కోరుకుంటారు? ఒక్క ఫోటో లేదా ఒక డైలాగ్ లైవ్లో తమ అభిమాన హీరో నోటి నుండి వినాలని. తమ మొదటి సినిమా నుంచి ప్రస్తుతం వస్తున్న సినిమా వరకు డబ్బులు పెట్టి చూసి స్టార్ని చేసిన ఫ్యాన్స్ కోసం ఈ మాత్రం చేయనప్పుడు ఇంకా దొంగ ప్రేమ చూపించడం ఎందుకు ఈ కొంతమంది హీరోలు? పైగా ఒక్కొక్క సందర్భంలో ఈ హీరోల నోటి నుంచి వచ్చే ఆణిముత్యాలు ఈ విధంగా ఉంటాయి. ప్రేక్షకులే మాకు దేవుళ్ళు, ఏమిచ్చి మేం మీ రుణం తీర్చుకోగలం? మీ అభిమానాన్ని చూస్తుంటే కడుపు నిండిపోతుంది. మీరు కాలరెత్తి ఎగరేసి బయట తిరిగే సినిమా తీస్తున్నా ఇలాంటి ఎన్నో ఉన్నాయి. ఇవి కేవలం ఫ్యాన్స్ని మాటలతో బురిడి కొట్టించడమే. ఇక ఒక్కొక్కసారి ఎంత కవర్ చేయాలని చూసినా తట్టుకోలేక బయటపడిపోతుంటారు. రీసెంట్గానే అది మనం చూసాం. సోషల్ మీడియా మోగిపోతుంది. మీరు సైలెంట్గా ఉండకపోతే ఇక్కడ నుంచి నేను వెళ్ళిపోతా, మైక్ ఇచ్చేసి వెళ్ళిపోవటం ఒక్క సెకండ్ పని నాకు, వెళ్ళిపోమంటారా చెప్పండి, లేదా సైలెంట్గా ఉండండి, ఇదన్నమాట మ్యాటరు. మళ్ళీ మనం హిందీలో సినిమా వసూళ్ల కంటే కనీసం ఒక్క రూపాయి అయినా ఎక్కువ తెలుగులో వసూలు చేసేలా చూడాలి అంట, అది మన బాధ్యత అంట. ఈ మాటలు చెప్పింది స్నేక్ వంశీ గారు. నిజంగా ఇవి ఎంతో బాధ్యతాయుతమైన మాటలు. సో ఇది నేను ఎవరిని కించపరచడానికి చేసిన వీడియో కాదు, జస్ట్ నా ఒపీనియన్ మాత్రమే చెప్పాను.